ఆపరేషన్ కగార్ నిలిపేయాలంటూ మనతో పాటు మాట్లాడడానికి GeorgeReddy PDSU ప్రెసిడెంట్ NageshwaraRao గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఆపరేషన్ కగార్ని ఎందుకు నిలిపేయాలంటారు?
OsmaniaUniversity విద్యార్థులుగా విద్యార్థి సంఘాల నాయకులు ఈరోజు OsmaniaUniversity ఆర్ట్స్ కాలేజీలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇరవై రెండు విద్యార్థి సంఘాల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశం యొక్క సారాంశం ఏంటంటే, ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ మినహా బీజేపీలోని కొద్దిమంది వ్యక్తులు కూడా సొంత దేశ పౌరుల మీద చేస్తున్న యుద్ధం సరైనది కాదు. ఆ రాజకీయ పార్టీ సిపిఐ మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలు చేయండి, మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఆయుధాలని మేము కాల్పుల విరమణ పాటిస్తామని వాళ్ళు ప్రకటించి ఉన్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ప్రజా సంఘాలు, మేధావులు, మహిళా సంఘాలు అందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్య దేశం భారతదేశం, ప్రపంచంలో రెండో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశం గాంధీజీ పుట్టిన శాంతి సందేశం అందించిన దేశం. ఈ ప్రజాస్వామ్య దేశం బుద్ధుడు నడియాడిన భారతదేశం అని ప్రపంచ దేశాల ముందు నరేంద్ర మోడీ గారు అనేక వేదికల్లో మాట్లాడారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని అమలు చేయడం కోసం దేశంలో రాజకీయ పార్టీలు కోరుతున్నట్లుగా ఈరోజు OsmaniaUniversity విద్యార్థులుగా మేము కూడా ఈ దేశ పౌరుల మీద, ప్రజల మీద శత్రు దేశాలతో మాదిరిగా యుద్ధం చేయడం అనేది మన భారతీయులను మనమే చంపుకున్నట్లు అవుతా ఉంది. కాబట్టి దీన్ని ఆపివేయండి, నిలిపివేయండి అని చెప్పేసి ఈరోజు OsmaniaUniversity విద్యార్థుల తరపున కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంత ఇంత మారణకాండ జరుగుతుంటే సుప్రీంకోర్టులు కానీ ఇటు న్యాయ వ్యవస్థ ఇదంతా ఎందుకు స్పందించట్లేదు అంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు గతం గతంలో భారత రాజ్యాంగం భారతదేశ పౌరులకి తమ రాజకీయ విశ్వాసాలను ఎంచుకునే హక్కు ఉంది అనే విషయాన్ని రాజ్యాంగం చెప్తుంది చెప్పింది. ఇదే విషయాన్ని అనేక కోర్టులు, ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా గుర్తించింది గుర్తించింది దాంట్లో భాగంగానే విశ్వాసాలు, వివిధ రాజకీయ విశ్వాసాలు కలిగి ఉన్న వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు ఆదివాసీ కమ్యూనిటీలో ముఖ్యంగా మధ్య భారతదేశంలో చిన్న చిన్న పిల్లలు, చాలామంది మహిళలు చనిపోతున్నారు, ప్రాణాలను కోల్పోతా ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు ఈ అంశం మీద సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్పందించి అక్కడ ఉన్నటువంటి విషయాన్ని విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఆదివాసీ సమాజం మేము నక్సలైట్లం కాదు, సాధారణ గ్రామాల్లో నివసించే పౌరులం, మా మీద దాడులు చేసి చంపేసి మమ్మల్ని ఆదివాసీలుగా నక్సలైట్లుగా చెప్తా ఉన్నారని ఒక సమూహం ఆరోపిస్తూ ఉంది. పోలీసు యంత్రాంగం ఏమో వాళ్ళు నక్సలైట్లే లేకపోతే మావోయిస్టులే అని పోలీసు యంత్రాంగం చెప్తా ఉంది. ఇక్కడ రెండు భిన్నమైన వాదనలు కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని తేల్చాల్సింది ఎవరు? పౌరుల? దీన్ని తేల్చాల్సింది రాజకీయ పార్టీల? ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ తేల్చాలి. ఈరోజు సుప్రీంకోర్టు ఈ అంశం మీద జోక్యం చేసుకుంటేనే ఈ విషయం పరిగణలోకి వస్తుంది. ఇంకోటి, రాజ్యాంగపరమైన అంశాలు, రాజ్యాంగపరమైన విధానాలు తప్పుదోవ పడుతున్నప్పుడు ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థ ద్వారా ఈ దేశంలో శాంతిని కాపాడాల్సిన అవసరం ఉంటుంది. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఇది కల్ సైన్య పరిపాలన స్టైల్ కాదు, ఇది మిలిటరీ బేస్డ్ ఆపరేషన్ చేసే దేశం కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజాస్వామ్యయుతంగానే సమస్యని పరిష్కారం చేయాలి. అట్లా కాకుండా వ్యక్తులను చంపేసి మేము సమస్య పరిష్కారం చేస్తామంటే వ్యక్తుల్ని చంపేసి సమస్య పరిష్కారం చేస్తాన పద్ధతి అయితే, ఈరోజు అమిత్ షా గారు చెప్తున్నాడు పలానా తారీఖున పలానా పార్టీని చంపేసి మేము ఇక సమస్యనే లేకుండా చేస్తాం అన్నట్లయితే పహల్గామ్ ఉగ్రదాడి జరిగేది కాదు. ఎందుకోసమంటే గతంలో ఉగ్రదాడి, అనేక ఉగ్రదాడులు జరిగినాయి. ఆ ఉగ్రవాది జరిగితే ఇంకా సర్జికల్ స్ట్రైక్ చేస్తే ఇంకా ఉగ్రదాడే ఉండదని అన్నారు. కానీ ఈరోజు మళ్ళీ జరగలేదా? పహల్గాం ఉగ్రదాడి జరిగింది, ఆ తర్వాత మళ్ళీ జరగలేదా? కాబట్టి వ్యక్తుల్ని చంపేయడం కాదు, భావజాలాన్ని దానికి అటువైపు ప్రేరేపించిన అంశాలని మనం చర్చించాలి, దాంట్లో పరిష్కారం చేయాలి, ఆ దిశగా ఆలోచన చేయాలి తప్ప ఈరోజు వ్యక్తుల్ని చంపేస్తామంటే గోల్వాల్కర్ చచ్చిపోయి చచ్చిపోయి ఉండి ఎప్పుడో చనిపోయాడు. గోల్వాల్కర్ చనిపోతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఆగిపోవాలి, కానీ ఆగిపోయిందా? ఇంకొక వ్యక్తి వచ్చి ముందుకు తీసుకుపోతా ఉండు. కాబట్టి వ్యక్తుల మరణాలు సిద్ధాంతాలను ఆపలేవు. సిద్ధాంతాలు అనేవి ఆ సమాజంలో ఉన్నటువంటి అనేక ప్ర ప్రజల జే డైలీ దైనందిన జీవితంలో వస్తున్నటువంటి ప్రశ్నలకి సిద్ధాంత రూపం వస్తుంది. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం చేస్తే ఆటోమేటిక్గా మావోయిస్ట్ పార్టీ అవకాశమే లేని వాతావరణం వస్తుంది.
నంబాల కేశవరావు గారి మృతిని ఎట్లా చూస్తారు? అది ఎన్కౌంటరా లేకపోతే కిడ్నాప్డ్ మర్డరా?
తెలంగాణ సమాజం, ముఖ్యంగా పౌర సమాజం, పౌర హక్కు సంఘాలు, మిగతా కొద్దిమంది జర్నలిస్టులు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు, మిగతా వాళ్ళు చెప్తున్న పద్ధతి, ఎనాలసిస్లు, విశ్లేషణలు చూస్తే కేంద్ర పార్టీ కార్యదర్శి అత్యంత రక్షణాత్మక జోన్లో ఉంటారు. ఆయన రక్షణాత్మక జోన్లో ఉన్నప్పుడు ఇటువంటి ఏకపక్ష దాడులు జరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా ముఖాముఖి దాడులు ఉంటాయి. ఈ ముఖాముఖి దాడులు జరిగిన తీరులాగా ఆ ఎన్కౌంటర్ మృతదేహాలు కనిపించట్లేదు. హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఆ వైద్యం కోసం వెళ్ళిన వ్యక్తులని వీళ్ళు ట్రాప్ చేసో లేకపోతే ప్రత్యక్షంగా వెళ్ళి చంపేశారు. ఇది ఎన్కౌంటర్ కాదు, ఏకపక్షంగా జరిగిన దాడులని చెప్తా ఉన్నారు. ఈ చెప్తున్న దాన్ని సారాంశాన్ని పరిశీలిస్తే వాస్తవం కూడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మృతదేహాల మీద ఎటువంటి బోత్ క్రాస్ ఫైరింగ్ జరిగినట్లయితే కనిపించట్లేదు. ఓన్లీ డైరెక్ట్గా దగ్గర నుంచి జరిగిన ఇన్సిడెంట్ లాగా మనకు ప్రత్యక్షం కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ విధంగా ఉంది. అయితే ఇది ఖచ్చితంగా ఇది నిజమా ఎన్కౌంటరా కాదని తేల్చాల్సింది సుప్రీంకోర్టు. కాబట్టి సుప్రీంకోర్టు దీని మీద స్పందిస్తే, న్యాయ వ్యవస్థ దీంట్లో ఇన్వాల్వ్ అయితే వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. భారతదేశ పౌరులకు కూడా ఒక ఒక భద్రతమైన వాతావరణం వస్తుంది. కాబట్టి దాన్ని ఆలోచన చేయాలని కూడా మీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
పోలీసులు అందరూ ఎవరైతే అక్కడ జరిగినట్టు ఎన్కౌంటర్ సక్సెస్ అయిన తర్వాత దాదాపు ఇరవై ఏడు మందిని మొన్న ఇరవై నిన్న ఒక ఐదు మందిని చంపిన తర్వాత పోలీసులు అక్కడ డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. అక్కడ చంపినటువంటి అందరినీ కూడా కాళ్ళపైన చేతులపైన కాల్చకుండా డైరెక్ట్ హెడ్ షాట్స్ కొడతా ఉన్నారు. వారిని చంపేసిన తర్వాత వారు అక్కడ అక్కడ డ్యాన్సులు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో వారికి ఏం చెప్తారు?
అదే ఇప్పుడు ఆశ్చర్యం కల్పిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళేమి విదేశీ సంస్థలు కాదు, విదేశీ వ్యక్తులు కాదు, విదే విదేశాలు కాదు, పాకిస్తాన్ లాంటి శత్రు దేశం కాదు, లేకపోతే ఇతర భారతదేశాన్ని ఆక్రమించే ఇతర దేశాల లాగా కాదు. వాళ్ళు దేశ పౌరులు. వాళ్ళు ఈ దేశాల విద్య అందరికీ అందాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, సామాజిక వివక్షలు ఉండకూడదు, ఇతర అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఆ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతామని చెప్తా ఉన్నారు. వాళ్ళు ఒక సామాజిక అంశంగా, రాజకీయ అంశంగా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. కానీ వాళ్ళ శత్రువుల్లాగా వాళ్ళని చంపేసి జెండాలు ఎగరేసుకొని వాళ్ళని చంపేసి మృతదేహాల ముందు ఎగరడం అనేది చాలా పాప వాళ్ళ స్థాయికి, అంటే పోలీస్ అధికారుల స్థాయి ఏ స్థాయికి దిగజారుస్తున్నారు, సైకలాజికల్గా వాళ్ళని ఎటువైపు ఈ ప్రభుత్వాలు సిద్ధం చేస్తున్నాయి అనే దానికి ఒక సంకేతం అది. వాళ్ళు వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్కి తగ్గి, అంటే వాళ్ళ స్థాయికి తగ్గి వ్యవహారం చేసినట్టయితే మాకు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దేశ పౌరులు వాళ్ళు వాళ్ళు రాజకీయ విశ్వాసాలకు కనపడి ఉన్నారు. వాళ్ళు హత్యలు, మానభంగాలు, ఇతర ఘటనలు చేసిన వాళ్ళు కాదు. ఒక రాజకీయ అంశాన్ని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు, లేదా గుండాగిరి చేసినటువంటి, దౌర్జన్యం చేసినటువంటి క్రిమినల్స్ కూడా కాదు. శాంతి సందేశాలని సమాజానికి ఒక సమానమైనటువంటి వ్యవస్థని కావాలని కోరుకున్న వాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళని గౌరవంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ కుటుంబాలకు మృతదేహాలను అప్పగించాలి కానీ ఏదో శత్రు దేశాల సైనికులు లేకపోతే టెర్రరిస్టులు చనిపోతే డ్యాన్స్ చేసినట్టు చేయడం అనేది వాళ్ళ మానసిక పరివర్తన కావచ్చు, వాళ్ళ పరిణితిని కావచ్చు, కానీ కొంచెం తిరోగమనం ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉంది.
చివరిగా మోడీ, అమిత్ షాకి ఏం చెప్తారన్న ఈ ఆపరేషన్ కగార్ పైన?
అమిత్ షా గారు, మోడీ గారు భారతదేశానికి రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి భారత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమైన మంత్రులు, ప్రధానమంత్రి గారు. ప్రపంచ దేశాల ముందు మాది శాంతి సందేశం, గాంధీజీ పుట్టిన దేశం మాది, శాంతి పరడవెళ్తుందని చెప్తా ఉంటారు. ప్రపంచంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో భారతదేశం ఒకటని చెప్తా ఉంటారు. కాబట్టి ప్రజాస్వామ్య దేశాన్ని ప్రాథమిక లక్షణం ఏంటంటే రాజ్యాంగబద్ధమైన పాలన ఇవ్వడం, ప్రజలకి మాట్లాడే స్వేచ్ఛనివ్వడం, రాజకీయ విశ్వాసాలను కలిగిండే అవకాశాన్ని కల్పించడం, వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలని ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా చర్చించడం. ఒకవేళ ఎవరన్నా ఆ దిశకి వ్యతిరేకంగా పనిచేస్తే చట్ట ప్రకారం కోర్టులు, న్యాయ వ్యవస్థ, జైలు ద్వారా శిక్షించడం. కాబట్టి దాన్ని అమలు చేయడం అనే పద్ధతిని అమలు చేయాలి. కానీ ఈరోజు మోడీ గారు ఆ దిశగా ప్రయత్నాలు చేయట్లేదు. ఒక పార్టీ కార్యదర్శి చచ్చిపోతే మొత్తం వ్యవస్థనే ఇదైపోయినట్టు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగబద్ధమైన పాలన చేయండి, దేశంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన ప్రజా ప్రజల క్షేమం కోసం ఆలోచించండి. ప్రజలలో ఉన్నటువంటి పార్టీలు తీసుకున్న నిర్ణయాలని ఒక ఒక సామూహిక చర్చ ద్వారా, అఖిలపక్ష లాంటి చర్చనో లేదా పార్లమెంటరీ పద్ధతిలో చర్చ చేసి ఆ సమస్య పరిష్కారం చూపండి. ప్రాణాలని తీసి యుద్ధాలు చేసి సమస్యను పరిష్కరిస్తామంటే చరిత్రలో ఎప్పుడూ సాధ్యం కాలేదు, భవిష్యత్తులో కూడా సాధ్యం కాదనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందనేది అయితే OsmaniaUniversity విద్యార్థులకు మేము తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.